చౌదరి.
హ్మ్.
సుజనా చౌదరి వచ్చేటప్పటికి అక్కడ ఏంటంటే ఇక కొత్త ప్లేసెస్ ఆక్యుపై చేయాలి. ఎందుకంటే రెండు రా రెండు రాష్ట్రాల్లో కలిపితే దగ్గర దగ్గరగా యాభై అరవై మంది కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఉండేవాళ్ళు ఇదివరకు.
హ్మ్.
అది పోతా ఉంది.
హ్మ్.
తెలంగాణలో ఇక లేనట్టే కదా, ఐదో ఆరుకు మించి లెక్కేసుకునే పరిస్థితి లేరు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి శాంతం దెబ్బతిన్నటువంటి పరిస్థితి అవుతుంది.
హ్మ్.
అందుకని ఇక ఆంధ్రాలోనే చంద్రబాబు మీద ఎక్కువ ప్రెషర్ పెట్టారు కమ్మ.
హ్మ్.
అందుకని కూటమి తరపున ఎక్కువ కమ్మకి ఇచ్చేటటువంటి పని చేశారు ఆయన.
అవనిగడ్డ సీటు కూడా ఇచ్చే అవకాశం ఉంది వైసీపీ ఆహ్, ఈయనకి పోతిన మహేష్‌కి. అంటే ఇప్పుడక్కడ మండలి బుద్ధ ప్రసాద్‌కి ఇచ్చారు కాబట్టి కూటమి తరపుని.
ఏముండదండి నాకు తెలిసి.
ఈయనైతే ఒక సరైన నాయకుడు జనసేన నుంచి వెళ్ళిన వ్యక్తి కాబట్టి.
ఇంకా నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్చదు. ఇంకోటి ఇతనికి అక్కడికి వెళ్తే సీనే ఉండదు.
సీట్లే మార్చ హ్మ్.
ఇతను నగరాలు కదా, అక్కడే ఉంది అసలు.
అవును. హ్మ్.
అవనిగడ్డలో నగరాలదే ఉంది అసలు.
హ్మ్.
నగరాలు అనేటువంటి వాళ్ళు ఉత్తరాంధ్రలో ఉంటారు బలంగా.
అవును. మళ్ళీ. హ్మ్.
ఉత్తరాంధ్రలో హైయెస్ట్ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఒక్కో నియోజకవర్గానికి ఇరవై ముప్పై వేల మంది ఉంటారు.
హ్మ్. హుహు.
విశాఖపట్నంలో నగరాలు మంచి బలమైనటువంటి సెగ్మెంట్ అనమాట.
ఓకే.
విజయనగరం ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళకి ఇక్కడ వచ్చి సెటిల్ అయిన వాళ్ళు నగరాలు వీళ్ళు ఆ వలస వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు.
అదే వలసలు. హ్మ్. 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 అవును.
ఆ వర్గం ఇంకా ఎక్కడా లేదు పెద్దగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడికి అవనిగడ్డ అంటే కాపుని పెడితే కరెక్ట్, కానీ ఇప్పుడు అక్కడ ఇద్దరు కాపులే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఆ కాపుని తీసేసి నగరాలకు పెట్టి ఎందుకు చేయగలుచుకుంటాడు jagan?
హ్మ్. హ్మ్.
అసలు నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీట్ల మార్పులు ఏం లేవు.
హ్మ్.
వచ్చేవాళ్ళు ఎవరైనా సరే మీ భవిష్యత్తు చూస్తాను నేను, అది కూడా హామీ ఏమి ఇవ్వట్ల, ఎలాంటి హామీ లేకుండా రండి.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళ నమ్మకం ఏంటంటే ఇక్కడ ఇంకా ఆప్షన్ లేదు, వీళ్ళు అధికారంలోకి వస్తారనుకుంటే ఆగుండేవాళ్ళు, వస్తారన్న నమ్మకం వాళ్ళకే ఉండట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడికి వెళ్తే ఏదో ఒకటి చూస్తాడు కదా అనేటువంటి నమ్మకంతో పోతున్నారు.
అవును. హ్మ్. ఎన్నికల సమయంలో జనసేన ఒక మంచి నాయకుడిని వదులుకుందా అనుకోవచ్చా?
మనం అనకూడదు, అది వ్యూహం.
హ్మ్.
అది వ్యూహంలో భాగంగా వదులుకున్నారు.
హ్మ్. ఎందుకంటే ఆయన ఎందు ఎందుకనాల్సొత్తుందంటే ఆయన మాట నిన్న ఆయన బయటకొచ్చిన తర్వాత మాట్లాడిన మాటలు జనసేనలో జరిగిన అరాచకాలు గాని, ఆయన చాలా చెప్పారనుకోండి. అమ్మాయిల గురించి గాని, ఇంకోటి ఇంకోటి చాలా విషయాలు బయట పెడుతున్నారు.
ఒకటి ఇతను మాట్లాడే మాటల వలన జనసేన ఎంత డ్యామేజ్ జరుగుతుందో చూడాలి.
అదే అంటున్నాను. హ్మ్.
అతను మాట్లాడడం అయితే నేను మాట్లాడాడు కానీ రోజు మాట్లాడతాడా చూడాలి,
హ్మ్. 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 అంటే మొన్నటి వరకు ఆ ఆ ఆ పార్టీని భుజాన మోసుకున్న వ్యక్తి ఇప్పుడు మాట్లాడుతున్నారంటే కొంచెం ఆలోచిస్తారు గదా!
కొంచెం చర్చిస్తారు అంతే.
చర్చిస్తారు గదా! నిజంగా జరిగి.